ఒక హీరో హీరోయిన్ ప్రేమలో ఉన్నారంటే ఆ సంగతి ఎన్నో రోజులు దాగదు. వాళ్ళిద్దరూ బయట ఒకటి రెండు సార్లు కలవగానే విషయం బయటకు పాకేస్తుంది. కానీ akkineni Naga chaitanya, samantha మాత్రం తమ ప్రేమాయణం బయటపడకుండా చాలా కాలం జాగ్రత్త పడ్డారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఈ సంగతి గత ఏడాది వరకు తెలియలేదంటే ఆశ్చర్యపోవాల్సిందే. మనం సినిమా సమయానికే Chai Sam ప్రేమలో ఉన్నారని, కానీ అప్పటికి తాను విషయం పసిగట్టలేకపోయానని, ఆ సినిమా షూటింగ్ సందర్భంగా ANR దగ్గర కూడా చైతన్య, samantha జాగ్రత్తగా వ్యవహరించారని అంటున్నాడు నాగ్. మనం సినిమా సమయంలో చై శామ్ల ప్రేమను నేను కనిపెట్టలేకపోయా. నేను samantha ఉన్నప్పుడు చైతు ఉండేవాడు కాదు. చైతు నేను ఉన్నప్పుడు samantha ఉండేది కాదు. మేమంతా కలిసి చేసిన సీన్లలో మాత్రం కుదురుగానే ఉండేవారు. బహుశా నాన్నకి దొరికిపోకూడదని జాగ్రత్త పడేవాళ్లేమో. మనం సినిమాకు సంబంధించి పెద్ద విషయం ఏంటంటే క్లైమాక్స్ సీన్లో నేను, నాన్నగారు, samantha, Naga chaitanya, akhil, శ్రియా ఉంటారు. akhil కాబోయే భార్య పేరు శ్రియా. ఇప్పుడు Naga chaitanya samantha ని పెళ్లి చేసుకుంటున్నాడు. అలా అది యాదృచ్ఛికంగా మా ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అయిపోయింది. ఈ విషయం గుర్తొచ్చి samantha మా ఇంటి కోడలు అవుతుందని నాన్నగారు ముందే గ్రహించేశారేమో అనిపిస్తుంటుంది. చైతు విషయంలో నేను చాలా హ్యాపీగానే ఉన్నా. తాను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. నాకు సంబంధాలు వెతికే శ్రమ తగ్గించాడు అని నాగ్ అన్నాడు.